నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు.
మర్యాద ఉండదు అలా వెళ్ళి చూపిస్తే.
ఏ ఏంటే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు చింపాంజీ ముఖం
అసలు ఏమనుకుంటున్నారు?
నువ్వాగమ్మా.
దానా.
అల్లుడు, ఏం జరుగుతుంది ఇక్కడ?
సినిమా షూట్ జరుగుతుంది, మీరు వచ్చి కట్ కానీ యాక్షన్ కానీ చెప్తారా?
మా పెళ్ళైన మగవాళ్ళందరూ సోకృపాలెంలో మగాళ్ళంటోళ్ళు, మీ ఆడవాళ్ళు మాత్రం ఎస్జే సూర్య లాంటి వాళ్ళు.
సోకుల పాలమా?
మీ కోపం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏం వచ్చినా కూడా అన్నీ మా మీదే చూపిస్తారు. అందుకే ఒక మగవాడిగా సాటి మగవాడికి సహాయం చేస్తున్నాను.
కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అల్లుడు, కోపంలో కమిట్ అవ్వకు. ఇది అత్తకు కట్నం కింద వచ్చిన ఇల్లు.
ఓ
తేడా వచ్చిందో రోడ్డు మీద అలకి తినాల్సిందే.
Okay okay. మనిషినే వాడు దీన్ని కాఫీ అంటాడానే?
అస్సలు అనరు, ఎందుకంటే నేను ఇచ్చింది టీ కాబట్టి.
నేను కాఫీ అడిగితే నువ్వు టీ ఎందుకు ఇచ్చావే?
నేను మొన్న సినిమాకి వెళ్తా అన్నాను, మీరు ఓటీటీలో చూసుకో అన్నారు. నేను అప్పుడు అడ్జస్ట్ అయ్యాను, ఇప్పుడు మీరు అడ్జస్ట్ అవ్వండి.
ఏంటే మాటకు మాట సమాధానం ఇస్తున్నావు, నేనంటే భయం లేదా?
కాదండి, ఇంట్లో కాఫీ పౌడర్ లేదు అయినా అడగగానే ఇచ్చాను కదా, ఎందుకు అలా అరుస్తున్నారు?
ఎవరు అరుస్తున్నారే?
లేదండి, అరిజిత్ సింగ్ లాగా పాట పాడుతున్నారు.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు?
మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు.
నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు.
లేదు, మీరే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు.
నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు.
మర్యాద ఉండదు అలా వెళ్ళి చూపిస్తే.
ఏ ఏంటే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు చింపాంజీ ముఖం
అసలు ఏమనుకుంటున్నారు?
నువ్వాగమ్మా.
దానా.
అల్లుడు, ఏం జరుగుతుంది ఇక్కడ?
సినిమా షూట్ జరుగుతుంది, మీరు వచ్చి కట్ కానీ యాక్షన్ కానీ చెప్తారా?
ఏంటి వృందా, ఎందుకు గొడవ పడుతున్నారు?
చూడమ్మా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూ ఉంటాడు.
ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేసినావు.
నువ్వే స్టార్ట్ చేసావు.
నువ్వే.
నువ్వే.
ఏ ఏంటే
ఏ ఆపండి, ఏంటి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లాగా ఊరికే అరుస్తున్నారు? ఏం జరిగిందో చెప్పండి, డాడీ జస్టిస్ చేస్తారు.
జస్టిసా? మీ అమ్మాయి కాబట్టి మీ అమ్మాయికే సపోర్ట్ చేస్తారు.
మా నాన్నేంటి ఇలా
ఏమన్నా అల్లుడు, నేను నా కూతురికి సపోర్ట్ చేస్తానా?
అమ్మో,
నా కూతురి తండ్రిలా చూస్తున్నావే తప్ప నేను ఒక భార్య బాధితుడన్న విషయాన్ని మర్చిపోతున్నావు అల్లుడు.
అంటే మీరు నా పార్టీయేనా?
ఎస్, అవునల్లుడు.
అదేంటండి, విషయమేంటో తెలియకుండా అల్లుడి వైపు వెళ్ళిపోయారు?
మా పెళ్ళైన మగవాళ్ళందరూ సోకృపాలెంలో మగాళ్ళంటోళ్ళు, మీ ఆడవాళ్ళు మాత్రం ఎస్జే సూర్య లాంటి వాళ్ళు.
సోకుల పాలమా?
మీ కోపం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏం వచ్చినా కూడా అన్నీ మా మీదే చూపిస్తారు. అందుకే ఒక మగవాడిగా సాటి మగవాడికి సహాయం చేస్తున్నాను.
అయితే న్యాయం తేలే వరకు నేను నా కూతురు వైపే ఉంటా. రచ్చబండ స్టార్ట్ చేద్దాం పదండి.
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
రచ్చబండ స్టార్ట్.
ఎస్, ఇప్పుడు చెప్పలుడు, అసలు ఏం జరిగింది?
అది
అదేంటి, లేడీస్ ఫస్ట్ కదా, ముందు మమ్మల్ని అడగండి.
Okay, carry on.
Tea బాలేదని ఊసేశాడమ్మా.
అదేంటల్లుడు, టీ బాగుండకపోతే బయటికి వెళ్ళి తాగాలి కానీ బయటకు వినిపించారా అలా మాట్లాడతారా? మీ అత్తయ్య టీ ఇచ్చినప్పుడు బాగుండకపోతే సైలెంట్గా సింక్లో పోసేవాడిని. ఇలా సీన్ ఎప్పుడు క్రియేట్ చేయలేదే.
ఏహే, ఇక్కడ గొడవ బాగుందా బాలేదా గురించి కాదు, నేను కాఫీ అడిగితే టీ ఇచ్చింది.
పెళ్ళప్పుడు నాకు మహేష్ బాబు అంటే ఇష్టం, మహేంద్ర గారితో అడ్జస్ట్ అవ్వట్లేదా?
అదేంటి అప్పుడు మహేష్ బాబు కంటే నేనే ఎక్కువ ఇష్టమన్నావు,
అలా అనకపోతే మీరు ఫీల్ అవుతారని.
మరి ఇప్పుడు?
అలా ఏం లేదులేండి,
బతికిపోయారు మామయ్య.
అమ్మయ్యా.
ఇప్పుడు ప్రభాస్ అంటే ఇష్టం.
అమ్మా నాకు కూడా సేమ్.
నా కూతురే నువ్వు.
చూసారా మామయ్య, మహేష్ బాబు అనగానే ముఖం ఎలా వెలిగిపోయిందో, అదే మీ పేరు చెప్పగానే ముఖం మాడిపోయింది. ఇది ఉందే, ఇది ఇది ప్రభాస్ అనగానే ముఖం పొంగిపోయింది. అదే నా పేరు చెప్పగానే అని ఉసిరికాయ ముఖం పెట్టింది.
ఏవండి మీరు టాపిక్ మారుస్తున్నారు.
ఎవ్వరే టాపిక్ మార్చేది, చీరలు మార్చినంత ఈజీగా మీరే కదా టాపిక్ మార్చేది.
ఏ ఆపండి అల్లుడు, అసలు ఈ గొడవంతా కూడా నువ్వు కాఫీ పెడితే టీ ఇచ్చేదనే కదా.
ఎస్,
దీనికి సొల్యూషన్ నేను చెప్తాను చూడు.
ఓకే.
రేపటి నుంచి అల్లుడు టీ అడుగుతాడు, నువ్వు కాఫీ ఇవ్వు, అంతే, ప్రాబ్లం సాల్వ్. ఎలా ఉంది? పోలే అదిరిపోలే?
చెత్తగా ఉంది.
ఈ ఒక్క విషయమే కాదమ్మా, నేను ఏం చేశాను తిడుతూనే ఉంటాడు. కావాలంటే చూడు.
అబ్బా,
ఏంటండి అలా అరుస్తున్నారు?
కాలు దొక్కేసిన మెంటల్ ముఖం దాన, దొంగ సచ్చిందాన, కళ్ళు దొప్పినా ఆయన నువ్వు అసలు మనిషివా మడేలువా అని. బృందా, నా ఫైల్ ఎక్కడుందో చూసావా?
నాకు తెలియదండి, పోండి.
ఇంతకు నువ్వేం చేస్తున్నావు?
నేను బోట్స్ చేస్తున్నాను. ఇది మమ్మీ బోట్, ఇది బేబీ బోట్.
సరే చేసుకో.
ఏంటో అయినా ఏం రాదు.
ఎక్కడ పెట్టాను? ఇక్కడ పెట్టానే.
ఇదెలా?
ఒసే ఒసే ఒసే, ఇవి నా ఇంపార్టెంట్ ఫైల్, ఇంపార్టెంట్ పేపర్లే. ఏందే నువ్వు వీటి పట్టుకొని బోర్డులు చేస్తున్నావు అనే, నువ్వు అసలు మనిషివా అనే.
అదేదో చిన్నపిల్ల చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటుంది, చూసి చూడనట్టు వదిలేయాలి గాని ఎందుకు అల్లుడు గారు అంత రాద్ధాంతం చేస్తున్నారు మీరు?
చిన్నపిల్ల అయితే స్కూల్ యూనిఫామ్ అయ్యి స్కూల్ పంపించాలి కానీ పెళ్లి చేసి కాపురాన్ని పంపిస్తారా? అసలు నాకు తెలియక అడుగుతాను, అసలు దానికి వంటలు వచ్చా? అసలు దాని వంట ఎప్పుడా మీరు తిన్నారా?
వంటలు రాకపోతే అడ్జస్ట్ అవ్వాలి గాని ఎందుకు అల్లుడు గారు అలా అరుస్తున్నారు?
వంటలు ఒక్కటే అయితే అడ్జస్ట్ అవ్వచ్చు, దానికి వార్తలు మోసే అలవాటు ఉంది.
అవునా?
కావాలంటే చూపిస్తాను చూడండి. మాస్టర్ అటు
ఓ,
ఏంటి మా ఆయన పెద్ద వేస్ట్ గాడు. ఒక షాపింగ్ కి తీసుకెళ్ళాడు, సరదాగా బయటకు కూడా తీసుకెళ్ళాడు. మూవీకి వెళ్దామంటే ఓటీటీలో చూసుకో అంటాడు, రెస్టారెంట్కి వెళ్దామంటే స్విగ్గీలో ఆర్డర్ పెడతా తిను అంటాడు. లాస్ట్ కి నా ఫ్రెండ్స్ నేను బయటకు వెళ్తా అంటే కూడా పంపిడే. అంతెందుకు, నా మనీతో నేను షాపింగ్ చేస్తా అంటే కుళ్ళుకొని చస్తాడు, అంత దరిద్రుడు.
చాడీలు చెప్తుందా? దీని సంగతి చెప్తా. అది మావ జరిగింది, నా గురించి అందరికి ప్రచారం చేస్తుంది.
ఫ్రీగా ప్రచారం చేయడానికి ఏమన్నా పౌరుష పవన్ కళ్యాణ్ అమ్మా? నీ మొగుడు కావాలంటే మనసులో ఎన్నో తిట్టుకో మీ అమ్మలాగా, అంతేగాని మొగుడు గురించి ఇలా బయటికి చెప్పకూడదమ్మా. అయినా మొగుడు పిల్లల మధ్య జరిగిన గొడవలన్నీ బయటికి చెప్పడం ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
అమ్మ దగ్గర నాన్న.
ఇరికిస్తుంది.
అంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే అమ్మ వాళ్ళ బంధువులు కాల్ చేసి నీ గురించి పూసగుచ్చినట్టు చెప్పేది.
నా ఆయనకి ఇంత నడిపించావా?
ఇప్పుడు అర్థమైంది, మీ చుట్టాల ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నాకెందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా అని. ఇదన్నమాట సంగతి. It's okay. చూడలుడు, పెళ్ళైనాక ప్రాబ్లమ్స్, సంసారం అన్నాక సమస్యలు కామనే. కాంప్రమైజ్ అయిపోవాలి, లైక్ మీ.
కొంపలో అదన్నా ఉండాలి లేదా నేనన్నా ఉండాలి. కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అల్లుడు, కోపంలో కమిట్ అవ్వకు. ఇది అత్తకు కట్నం కింద వచ్చిన ఇల్లు.
ఓ
తేడా వచ్చిందో రోడ్డు మీద అలకి తినాల్సిందే.
Okay okay.
చూడలుడు, మీరిద్దరూ ఒకరు చేసిన తప్పులు ఒకరు వేలెత్తి చూపించుకోవడం వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి. ఒక్కసారి మీరిద్దరూ ప్రేమగా గడిపిన క్షణాలు గుర్తు చేసుకోండి, గొడవలే రావు.
ప్రేమ. పెళ్ళికి ముందు నేను ఒకదాన్ని ప్రేమించాను, పెళ్ళికి ముందు అది ఒకరిని ప్రేమించింది. అంతేగాని మేమిద్దరం ఎప్పుడు ప్రేమించుకోలేదు.
అందుకే మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తున్నాయి. అదే మా ఇద్దరిని చూడండి, పెళ్ళై 25 సంవత్సరాలైనా ఇప్పటికి ఎలా ప్రేమించుకుంటున్నావు.
ఏంటి ఈ వయసులో కూడా?
ప్రేమకి వయసుతో సంబంధమే ఉంది అల్లుడు గారు.
యా,
అయితే మావయ్య గారు మీరు ఎలా ప్రేమించుకున్నారు చెప్పండి.
అమ్మా, నాన్న నువ్వు ఎలా ప్రేమించుకున్నారో చెప్పండి.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు,
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు,
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
ఏహే, ఎవరో ఒకరు చెప్పండి.
మీ అత్తగారు కూరగాయలు తీసుకురమ్మంటే అడిగిన వాడికంటే ఎక్కువ పట్టుకొచ్చేవాడిని.
ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అరగంటలో వస్తుంది. అందులో ప్రేమ ఎక్కడుంది?
రోజు మీ డాడీకి వేడివేడిగా టిఫిన్స్ చేసి పెట్టేదాన్ని తెలుసా?
నువ్వు తిన్నాక మిగిలిన నాన్నే కదా తింటాడు, అందులో ప్రేమ ఎక్కడుంది?
ఎవ్రీ వీకెండ్ మీ అత్తగారిని తీసుకుని బయట రెస్టారెంట్కి వెళ్ళేవాడిని.
మా అత్తగారు చేసే వంట మీకు నచ్చకే కదా బయటికి తీసుకెళ్ళేది. అందులో ప్రేమ ఎక్కడుంది?
ఆఫీస్లో లేట్ అయితే కాల్ చేసి మరీ చెప్పేటోళ్ళు తెలుసా?
చెప్పకపోతే నువ్వు తంతావు కాబట్టి. అందులో ప్రేమ ఎక్కడుందమ్మా?
టీవీ చూసేటప్పుడు రిమోట్ అడగగానే వెంటనే ఇచ్చేది.
సీరియల్ బ్రేక్ వచ్చింటది కాబట్టి ఇచ్చింటదిలే నాన్న. ఇంతేనా అమ్మా? 25 years love అన్నారు, ఎక్కడా? ఇంతేనా?
ఏంటి ఇంకేం లేవా? ఇంతేనా?
చెప్పు నాన్న.
చెప్పండి.
నువ్వే చెప్పు.
చెప్పమ్మా.
అబ్బా చెప్పండి.
నాన్న చెప్పు.
ఏమే అలా చూస్తూ ఉండకపోతే ఏదో ఒకటి చెప్పొచ్చుగా.
నన్ను అడిగే బదులు ఆ ఏదో ఒకటి మీరే చెప్పొచ్చు కదా.
నేనేదో ఒకటి చెప్తే నువ్వేం చేస్తావు? సీరియల్ చూసినట్టు చూస్తావా?
అబ్బో, ఇందాక చెప్పినవన్నీ అబద్ధాలైతే
ఏంటి నేను చెప్పినవన్నీ అబద్ధాలా? అంటే నేను నీకోసం ఏం చేయలేదా?
మా గొడవ సాల్వ్ చేస్తారని వీడు కూడా పడుతున్నారేంటి?
నేను మీకోసం ఏం చేయలేదా?
ఏం చేసావు చెప్పవే.
మీరు చెప్పండి, ఏం చేశారు చెప్పండి.
అమ్మా
చెప్తాను, నేనేం చేశాను చెప్తాను. ముందు నువ్వు చెప్పు, నువ్వేం చేసావు చెప్తాను.
ఏం చేశారు ముందు మీరు చెప్పండి.
నాకెవరు భయమా? అల్లుడు, అల్లుడు, నాకెంతో ఇష్టమైన మందు మీ అత్తయ్య కోసం మానేశాను అల్లుడు.
అబ్బో, నా కోసమేమో అనేలేదు బాబు. ఒకరోజు తప్ప తాగొచ్చి మనీళ్ళు అనుకుని పక్కింటి తలుపు కొట్టాడు. అప్పుడు లేడీస్ అందరు కలిసి హెరాస్మెంట్ కేసులో బొక్కలో దూర్చారు. అప్పుడు మానాడు మందు.
ఉసి ఉసి, ఇప్పుడు ఈ మ్యాటర్ లీక్ చేయడం అంత అవసరమా? అయినా మీ అమ్మాయిని తక్కువ వదిలే అమ్మా. వాడెవడో బంగారం భారీ డిస్కౌంట్లు ఇస్తున్నంటే స్కీమ్ అని చెప్పి స్కామ్లో తేలింది. దీని వల్ల నాకు ఎన్ని లక్షల లక్షలు లాస్ తెలుసా?
ఏమండి ఇవన్నీ మాట్లాడొద్దని ఎప్పుడో చెప్పాను కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
సారీ చెప్పండి.
మాట్లాడతానే, నా గురించి మాట్లాడినప్పుడు నీ గురించి మాట్లాడకూడదా నేను?
సారీ
ఎందుకు మాట్లాడతారు మీరు? ఎక్కువ మాట్లాడడం వీల్లేదు.
సారీ.
ఏం చేస్తారు?
మీ హెయిర్ స్టైల్ బాగుందండి.
ఏదేం చేస్తారు నా ఇష్టం.
కమ్మలు బాగున్నాయి.
Thank you.
ఛీ ఛీ, మీతో మాట్లాడటం నాదే టైం వేస్ట్.
నాది కూడా సేమ్ డైలాగ్.
నువ్వు సారీ రా.
సారీ.
మన ఇద్దరము బయటికి వెళ్దామే, నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా.
అలాగే అండి.